పరమ పవిత్రమైన స్కాంద పురాణం ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ అంకితం చెయ్యాలి. ఎందుకంటే దేశకాలమాన పరిస్థితులు ఎక్కడా బాగాలేవు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి భయంకరమైన హింసను చూస్తూ ఉంటే వణుకొస్తున్నది. అయ్యో, మన వాళ్ళు సాటి హిందువులంతా దుర్మరణం పాలైపోతున్నారు, దిక్కు లేకుండా అయిపోతున్నారు, బతికుండగా కాల్చేస్తున్నారు, మానభంగాలు చేసేస్తున్నారు. ఇంకంతటి క్రూరకాండ కంసుడు రావణాసురుడి కాలంలో కూడా జరగలేదు. వాళ్లే నయమనిపిస్తున్నారు. హిరణ్యకశిపుడు నయ్యం, హిరణ్యాక్షుడు నయ్యం. ఆ వీడియోలన్నీ మా శిష్యులు చూపించి, గురువుగారు మమ్మల్ని ఏం చేయమంటారు, తట్టుకోలేకపోతున్నామని బాధపడిపోయి నాతోటి నిన్నటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. లండన్లో గొప్ప డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నారు. ఇంటి పేరు అవధానం, వారి ఇంటి పేరు అవధానం, ఆయన పేరు శ్రీనివాస్ గారు. ఆయన ఆయన సతీమణి అక్కడ లండన్లో ఉన్నటువంటి పరమభక్తులు, ఇటు స్విట్జర్లాండు మొదలైనటువంటి యూరప్ కంట్రీస్లో ఉన్న భక్తులు, అమెరికాలో ఉన్న భక్తులు, వాళ్ళు పెట్టిన మెసేజ్లన్నీ ఇన్నున్నాయి గుట్టలుగా. మమ్మల్ని ఏం చేయమంటారు, ఇంతంత చదువుకుని వైద్య వృత్తిలో ఉండి ఈ అత్యాచారాలు, ఈ భయంకరమైన కాండలు చూడలేకపోతున్నాం, మాకేదన్నా మార్గం చూపించండి, వీళ్ళని ఎలా రక్షించాలని వాళ్ళు అలో లక్షణాన్ని ఏడుస్తుంటే, సరే ప్రస్తుతానికి నారాయణ కవచం పారాయణ చేయండి నాయన అన్నాను. ఇవి ఈ దేశానికి రాబోతున్న ఒక గొప్ప ముప్పును సూచిస్తున్నది. పాకిస్తాన్లో చంపేశారు, బంగ్లాదేశ్లో చంపేస్తున్నారు. పద్మాకర్ గారు చెప్పిన దాంట్లో అతిశయోక్తి ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళాక ఒక్కసారి మొత్తం వీడియోలన్నీ పెట్టుకు చూడండి, మొత్తం టీవీలన్నీ చూడండి, ఒక టీవీ కాదు. మనకంటే విదేశాల టీవీలు బాగా చూపిస్తాయి. మన దేశంలో టీవీలు సెక్యులర్ టీవీలు కొంత చూపించవు, కొంతవరకే చూపిస్తాయి. అటువంటి సమయంలో కూడా మన దేశంలో ఉన్న కొన్ని దరిద్రపు నీచమైన సంస్కృతి కలిగినటువంటి పార్టీలు అదేదో విద్యార్థి ఉద్యమం అని సపోర్ట్ చేస్తున్నారంటే వీళ్ళ మొహం తగలే, వీళ్ళ మొహం మీద కాకిరెట్టయ్యా అని తిట్టకుండా ఎవడన్నా ఉండగలడా? మీరెంతో అదృష్టవంతులు. ఈసారి కూడా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చారు కాబట్టి ఇంకా ఇలా ఉన్నాం. ఒక్కసారి గనక ఆయన తప్పుకుంటే మిమ్మల్ని రక్షించేవాడు లేడు. నాయనలారా, ప్రపంచంలో ఉన్న ఈ ప్రవచనం చేసే ప్రవాచకులారా, మీరు ఇంట్లో కూర్చుని కేవలం పురాణాలు చెప్పడం వల్ల, వేదికల మీద కేవలం పురాణాలు చెప్పి నారాయణ అనిపించినంత మాత్రం చేత సరిపోదు. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారికి వెన్నుదన్నుగా ఉండవలసిన అవసరం వచ్చింది, ఆయన్ని సమర్థించవలసిన అవసరం వచ్చిందని అందరూ ఏకమై ఏకకంఠంతో గట్టిగా ప్రవచనాల్లో చెప్పండి. మనం సెక్యులర్ అని ఇంట్లో కూర్చుంటే పెక్యులర్ అయిపోతాం. బంగ్లాదేశ్కి వచ్చిన స్థితి క్రమంగా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోకి వచ్చేస్తోంది. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో బోర్డర్ దగ్గర తలుపు తెరిచేసింది ఒక దుర్మార్గురాలు.
ఒక్కసారి బెంగాల్లోకి వస్తే క్రమంగా బెంగాల్ ఆక్రమిస్తారు, అది కూడా బంగ్లాదేశ్ అయిపోతుంది. నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ బోర్డర్ ఒరిస్సాలోకి వస్తారు, ఒరిస్సా అయ్యాక ఆంధ్రలోకి వస్తారు, అటువైపు నుంచి మళ్ళీ మొదలు పెడతారు వాళ్ళు. ఈ విధంగా మొత్తం భారతదేశం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఇందులో ఏళ్ల తరబడి సెక్యులర్ అనే పదం వాడి హిందువుల్ని సర్వనాశనం చేసిన ముసలి పీనుగులు ఉన్నారు. వీళ్ళు ఎలాగో చచ్చిపోతారు, వీళ్ళ గురించి మనం ఆలోచించక్కర్లా. భవిష్యత్ ఎలాగా? ఇప్పుడు మేమంతా క్రమంగా వెళ్ళిపోతాం, ఈ పిల్లలు ఏమైపోతారండి, వీళ్ళు ఏమైపోతారు, మన కళ్ళ ముందు ఆడవాళ్ళు ఏమైపోతున్నారు ఒకసారి చూడండి. ఇది వేదిక అయిపోయి చూపించలేకపోతున్నాను కానీ ఆ భయంకర హింసాకాండం చూస్తూ ఉంటే రాత్రి నిద్రపట్టదు, పగలు నిద్రపట్టదు. అలా ధ్యానం చేసుకుంటూ కూర్చుంటున్నాను. భగవంతుడిని రక్షించమని ప్రార్థిస్తున్నాను. మనం కళ్ళు తెరవాలి, బుద్ధి తెచ్చుకోవాలి, చేసిన పొరపాటు సరిదిద్దుకోండి. మళ్ళీ శివకేశవ స్వరూపుడి మనల్ని రక్షించటానికి అవతరించిన అవతారమూర్తి అయిన నరేంద్ర మోడీ గారికి మనం కూడా ఉండి మద్దతు ఇస్తున్నామని చెప్పాలి. నైతికంగా నిలబడాలి, సమర్థించాలి. సమర్థిస్తే ఇంకొంతకాలం బతుకుతాం, మన ధర్మం నిలబడుతుంది. ఈ కలియుగంలో ఇంకా ఆయన తప్ప ఎవడు కాపాడేవాళ్ళు లేడు, వాళ్ళు తప్ప మనం రక్షించేవాళ్ళు లేడు. వాళ్ళు కాబట్టి భయంకరమైన పాతకాలపు చట్టాలన్నీ తీసి పక్కన పెడుతున్నారు. లేకపోతే కొద్ది రోజులకి మతం మారు, లేకపోతే చంపేస్తూ ఉంటున్నారండి. మీకెవరికైనా అనుమానం ఉంటే ఉపన్యాసం అయిన తర్వాత మీ వాట్సాప్ని ఇవ్వనండి, అందులో మొత్తం ఈ వీడియోలన్నీ పెట్టిస్తాను మీకు. ఇంకా కూడా మారకపోతే ఇంకా మిమ్మల్ని ఎవరు మార్చలేరు. కానీ ధర్మాన్ని గనక ఉపేక్షిస్తూ ఉంటే ధర్మాన్ని రక్షించడానికి పరమాత్మ ఎలాగొస్తాడు? ఆనాడు కంసుడి హింస నుంచి రక్షించడానికి కృష్ణుడు వచ్చాడు. రావణుడి యొక్క హింస నుంచి ఋషులను స్త్రీలను రక్షించడానికి రాముడు వచ్చాడు. అలాగే రేపో మాపో మళ్ళీ కృష్ణ పరమాత్ముడు వస్తాడు. కానీ ఈలోపు మీరు గనక దీనికి సరి అయినటువంటి చర్య తీసుకుని మీ ధర్మాన్ని మీరు కాపాడకపోతే, మీరు మన ధర్మాన్ని ప్రచారం చేయకపోతే, మన ప్రధానమంత్రి వెంట ఉండకపోతే మీరు అధర్మం పాలై నశించిపోతారు. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే భారము వందలేక చెడబారినదైన వ్యవస్థ దక్షులెవ్వారలుపేక్ష చేసిరది వారల చేటుకు గాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యును దైవముండెడున్. పరమ పవిత్రమైన ధర్మం అధర్మం వల్ల, సత్యం అసత్యం వల్ల పాడైపోతూ ఉంటే దాన్ని కాపాడడానికి ప్రయత్నించాలి. సత్యాన్ని నిలబెట్టడానికి మన కృషి చెయ్యాలి, ధర్మాన్ని నిలబెట్టడానికి మన వంతు కృషి మనం చెయ్యాలి అని శ్రీకృష్ణ పరమాత్ముడు ధృతరాష్ట్రుడితో సభలో చెప్పాడు ఉద్యోగ పర్వంలో. ఓరి ముసలాడా, గుడ్డాడా, నీ ఎదురుగుండా అధర్మం జరుగుతుంటే కళ్ళు మూసుకుని నాకెందుకని ఊరుకుంటున్నావు? సత్యం అసత్యం వల్ల, ధర్మం అధర్మం వల్ల పాడైపోతోంది, నువ్వు కళ్ళు తెరవాలి. నువ్వు పుట్టుకతో గుడ్డివాడివి కానీ బుర్రను వాడివే కదా. నీ కొడుకులు చేస్తున్న ఈ అధర్మం నుంచి పాండవుల్ని ధర్మాన్ని రక్షించు. రక్షించకపోతే నువ్వు నాశనం అయిపోతావు.
నువ్వు సామర్థ్యం కలిగి ఉండి కూడా నోరిప్పకపోతే ఇప్పుడైనా ఆ అధర్మం, అసత్యం నిన్ను నీ వంశాన్ని కోకటి వేళ్లతో పెకలించి అవతల పారేస్తుంది. కానీ సత్య నిస్తారకమయ్యు సత్యాన్ని దాటించడానికి, తరింపచేయడానికి, సత్యం నిలబెట్టడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి దేవుడున్నాడు. ఆయన ఎలాగో వస్తాడు. నువ్వు నిలబెట్టకపోతే దేవుడు వచ్చి ఈ సత్యాన్ని ధర్మాన్ని నిలబెడతాడు. కానీ ఈలోపు నువ్వు చేసిన పాపంలో నువ్వు నాశనం అయిపోతావు అన్నాడు ఆయన. అదే జరుగుతోంది. వాడ ఒక దరిద్రపు పార్టీ ధృతరాష్ట్రుడిలాగా కళ్ళు మూసు కూర్చుని వాళ్ళని సమర్థిస్తున్నది. మనకి సిగ్గులేక తొంభై తొమ్మిది మార్కులు ఇచ్చాం ఐదు వందల నలభై నాలుగుకి. ఇంకా మనం అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని నాకు అనిపిస్తుంది ఒక్కోసారి అన్నమాట. నాయనలారా, మీకు పుణ్యం ఉంటుంది. గురువుగారు కొంచెం ఆవేదనతో చెబుతున్న ఈ మాటల్ని ప్రచారం చేసి మీరందరూ ఇకనైనా సరే కళ్ళు తెరవండి, లేకపోతే మనం బ్రతకం. మన తరంలో భవిష్యత్ తరంలో హిందూ మతం అనేది ఒకటి ఉంది అని చెప్పుకునే దుస్థితికి వచ్చేస్తుంది. గుళ్ళు పడగొట్టేసి, తగలబెట్టేసి, స్త్రీలను చంపి, శిశువుల్ని చంపి, పశువుల్ని చంపేస్తున్నారు వీళ్ళు. ఆవులు లేవు ఇక కొంతకాలానికి, గొర్రెలు మిగులుతున్నాయి. ఏం మిగులుతాయో అవి కూడా తెలియదు మనకన్నమాట. అందువల్ల ఈ క్షణంలో ఆ కృష్ణ పరమాత్ముడు రావాలని పదే పదే గోవిందనామస్మరణం చెయ్యండి, నారాయణ కవచం చదవండి, గోవింద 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 అనండి. ఎందుకంటే మేము కూడా కళ్ళు తెరవకపోతే, మా దారిని మేమేదో రెండు కథలు చెప్పి వెళ్ళిపోతే ధర్మానికి ఎవడు నిలబెడతాడు? ఆనాడు విశ్వామిత్రుడు అలాగే చేశాడు, రాముడిని తీసుకొచ్చాడు. మారీచ సుబాహుల చేత యజ్ఞాలు ఆగిపోతూ ఉంటే, పాడైపోతూ ఉంటే రామలక్ష్మణులు తీసుకొచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్ముడి గర్గాచార్యాదులందరూ తీసుకొచ్చారు. ఎప్పటికప్పుడు దుష్ట శిక్షణకి మహర్షులే పూనుకున్నారు. విద్యారణ్యస్వామి గనక పూనుకొని హరిహరరాయల్ని బుక్కరాయల్ని ఆనాడు నిలబెట్టకపోతే ఇవాళ ఆ తురకాళ్ళ చేతిలో మనం సర్వనాశనం అయిపోయేవాళ్ళం. ఆ సమయంలో భయంకరంగా హిందువుల్ని చంపేస్తూ ఉంటే హరిహరరాయల్ని బుక్కరాయల్ని నిలబెట్టి విద్యారణ్యస్వామి వారు అపూర్వ రీతిలో విజయనగర సామ్రాజ్య స్థాపన చేయించి ధర్మాన్ని నిలబెట్టాడు ఆయన. అలాంటి వాళ్ళు ఇప్పుడు అవసరం మనకి. అంతేగాని ఇంట్లో కూర్చొని రోజు రెండు నిమిషాల సేపు నాయనలారా అందరం ఒకటే, అన్ని మతాలు ఒకటే అని చెప్పేటటువంటి వాళ్ళు ఇప్పుడు అవసరం లేదు మనకి. శ్రీకృష్ణుడిలాగా ధర్మ సంస్థాపన చేయించేటటువంటి వాళ్ళు అవసరం, ధైర్యం చెప్పేవాళ్ళు అవసరం. మహా అయితే ఎలాగూ ఇవాళకైతే రేపైనా చచ్చిపోతాం. ఆ చచ్చేదేదో ధర్మం కోసం చద్దాం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం చద్దాం. ఏ మనం చేసే పని ఉంది, ఒక మహాత్ముడిని సమర్థిద్దాం, ఆయన కాపాడతాడు మనని. ఆయన ఉంటేనే ఇప్పుడున్న అరాజకాలు తగ్గుతాయి, ఆయన ఉంటేనే ప్రపంచంలో శాంతి, ఆయన లేకపోతే శాంతి లేదు, అశాంతి. ఆయన్ని ఎంతకాలమైనా మీరే కాపాడుకోండి, ఆ తర్వాత ఆయన అనుయాయుల్ని కాపాడండి. కాపాడతాం అనుకుంటే గట్టిగా గోవిందానండి, ఇంకోసారి గోవిందానండి, ఇంకొకసారి.